వ్యవస్థీకృత సమస్య. బాపట్ల జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగిన ఫ్యాప్టో ధర్నా కేవలం ఒక రోజు నిరసన మాత్రమే కాదు. ఇది ఉపాధ్యాయులు దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఒకేసారి బయటపడిన పరిస్థితి. జీతాలు లేకపోవడం, అస్తవ్యస్తమైన సర్వీస్ రూల్స్ వంటివి కేవలం ఉపరితల సమస్యలు మాత్రమే. వీటి వెనుక ఉన్న మూల కారణాలు మరింత లోతైనవి. ఒకటి, ఆర్థిక అనిశ్చితి. రెండు నెలలకు పైగా జీతాలు అందకపోవడం అనేది కేవలం ఆర్థిక ఇబ్బంది మాత్రమే కాదు, అది ఉపాధ్యాయుల గౌరవాన్ని, వారి వృత్తి విలువను దెబ్బతీస్తుంది. ఒక దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయుడికి కనీస ఆర్థిక భద్రత లేకపోవడం మొత్తం విద్యా వ్యవస్థకే ప్రమాదకరం. రెండు, వృత్తిపరమైన స్వేచ్ఛ లేకపోవడం. స్వేచ్ఛగా బోధన చేయలేని పరిస్థితులు అనే మాట చాలా కీలకమైనది. పాఠ్య ప్రణాళికకు మించి విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా బోధించడంలో ఉపాధ్యాయులకు స్వేచ్ఛ లేకుండా పోయింది. నిరంతర ఆన్లైన్ నివేదికలు, పాలనాపరమైన పనుల ఒత్తిడి వల్ల ఉపాధ్యాయుడు తన ప్రధాన కర్తవ్యం అయిన బోధనపై దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఇది విద్యా నాణ్యతను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మూడు, సర్వీస్ రూల్స్ గందరగోళం. ఉద్యోగోన్నతులు, బదిలీలు, పదవీ విరమణ వంటి విషయాల్లో స్పష్టత లేకపోవడం ఉపాధ్యాయులలో తీవ్రమైన అభద్రతా భావాన్ని కలిగిస్తుంది. తమ భవిష్యత్తు ఏమిటో తెలియని పరిస్థితుల్లో వృత్తిపై శ్రద్ధ పెట్టడం కష్టం. ఈ అస్తవ్యస్తమైన పరిస్థితులు మానసికంగా వారిని కృంగదీస్తాయి. ఉద్యమ స్ఫూర్తి ఎక్కడ ఉంది? కనీసం సగం స్టాఫ్ కూడా పాల్గొనలేదు అనే మాట ఉపాధ్యాయ సంఘాల నాయకులను, ఉద్యమకారులను తీవ్రంగా కలచివేసింది. దీని వెనుక కొన్ని కారణాలు ఉండవచ్చు. భయం మరియు అభద్రత. ఉద్యమంలో పాల్గొంటే ప్రభుత్వం నుంచి ఎదురయ్యే ప్రతికూల పరిణామాల గురించి కొంతమంది భయపడవచ్చు. తమపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనే ఆందోళన వారిని వెనక్కి లాగుతుంది. వ్యక్తిగత ప్రయోజనాలు. కొంతమంది ఉపాధ్యాయులు సంఘాల కృషి వల్ల తమకు లభించే ప్రయోజనాలను మాత్రమే ఆశిస్తూ ఉద్యమానికి మాత్రం దూరంగా ఉండటం వల్ల కూడా ఈ పరిస్థితి తలెత్తవచ్చు. నిరాశ. పదే పదే నిరసనలు చేస్తున్నా ఫలితం లేకపోవడంతో కొంతమంది నిరాశకు లోనై ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల ఉపయోగం లేదని భావించి ఉండవచ్చు. ముందడుగు ఎలా? ఈ ఫ్యాప్టో ధర్నా కేవలం సమస్యలను బయటపెట్టడమే కాకుండా భవిష్యత్ కార్యాచరణకు ఒక హెచ్చరిక కూడా. క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడం ద్వారా మాత్రమే సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. సంఘాల నాయకులు ఉపాధ్యాయులలో ఉద్యమ ప్రాధాన్యతను, ఐక్యత అవసరాన్ని మరింత లోతుగా అర్థమయ్యేలా చెప్పగలగాలి. ప్రతి ఒక్కరూ తమ హక్కులను కాపాడుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినప్పుడే ఉద్యమం సఫలమవుతుంది. ఉద్యమానికి మరింత బలం చేకూ
సమస్యలను పరిష్కరించాలి. సమస్యలు వెంటనే సిపిఎస్ విధానాన్ని, సిపిఎస్ విధానాన్ని, ఆర్థికపరమైన సమస్యలను వెంటనే, ఆర్థికపరమైనటువంటి సమస్యలు వెంటనే స్పందించాలి. ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి వెంటనే వర్ధిల్లాలి ఫ్యాప్టో, వర్ధిల్లాలి ఫ్యాప్టో.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. పన్నెండో పిఆర్సీ వెంటనే, పెండింగ్ డిఏ వెంటనే, పొజిషన్ ఐడి వెంటనే, రెండు నెలలుగా రాని ఉపాధ్యాయ జీతాలు వెంటనే, రెండు నెలలుగా రాని ఉపాధ్యాయ జీతాలు వెంటనే చెల్లించాలి. ఉపాధ్యాయ జీతాలు వెంటనే చెల్లించాలి. ఉపాధ్యాయ జీతాలు వెంటనే, పన్నెండో పిఆర్సీ వెంటనే, ముప్పై శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ముప్పై శాతం ఐఆర్ వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. సమాంతర మీడియాని వెంటనే కొనసాగించాలి. సమాంతర మీడియాని వెంటనే, సమాంతర మీడియా వెంటనే.
రాష్ట్ర కోశాధికారి చింతల సుబ్బారావు, పేరు చింతల సుబ్బారావు, రాష్ట్ర ఫ్యాప్టో కోశాధికారి. మరి ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటింది. ఇంతవరకు కూడా అనేక సమస్యలు ఉపాధ్యాయులు ఎదుర్కొంటా ఉన్నారు. వాటిని ఏమాత్రం కూడా వాటి మీద శ్రద్ధ చూపడం జరగలేదు. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తున్నాం. ఇప్పుడు కూడా స్పందించకపోతే రేపు పన్నెండవ తేదీ స్టేట్ స్టేట్ వైడ్ గా విజయవాడలో ధర్నా చేయడానికి మేము ఫ్యాప్టో తరఫున స్టేట్ నిర్ణయించడం జరిగింది. మరి ముఖ్యమైన సమస్యలు మరి ఎప్పటి నుంచో ఉమ్మడి సర్వీస్ రూల్స్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నాం. కానీ మరి ప్రభుత్వం పట్టించుకోకుండా త్రీ పర్సెంట్ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పుడు ఎంఓ వన్ ఇవ్వటం జరుగుతుంది, స్కూల్ అసిస్టెంట్లకి వాళ్ళకి. మరి నైంటీ సెవెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా దాన్ని ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. అదే కాకుండా మరి ఈ ప్రమోషన్ ఛానల్ లేకుండా విడి విడి వాళ్ళు ఎమ్మటే డిప్యూటీ DO డిఓల వరకు కూడా అవుతున్నారు. మేము ఇరవై ఏడు సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా ఇంకా స్కూల్ ఎస్జిటి స్కూల్ ఎస్జిటికి నాను కనీసం స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కూడా లేదు, స్కూల్ అసిస్టెంట్స్ హెచ్ఎం ప్రమోషన్ కూడా లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ ప్లస్ టూ అనేది ఇప్పుడు ఉన్న డిప్యూటీ కానీ జేఎల్స్ కానీ ఇవన్నీ కూడా ఉమ్మడి సర్వీస్ రూల్ లేక ఆగినాయి. ఇప్పుడు గత ప్రభుత్వం ప్లస్ టూ స్కూల్స్ పెట్టడం జరిగింది. అవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. జరుగుతుంటే ఎక్కడన్నా కొన్ని జరగటం లేదు అంటే అది సరైన స్టాఫ్ లేకపోవటం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం వల్లనే.
మరి ముప్పై తక్కువ ఉన్న వాళ్ళని వైండప్ చేస్తాము, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని జూనియర్ కాలేజీకి అప్పు చెబుతాము, ఇంటర్మీడియట్ బోర్డుకి అంటున్నారు. అది మేము ఎప్పటికీ కూడా దాన్ని మరి మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అంతేకాకుండా మరి ఇప్పుడు రెండు నెలల నుంచి మరి జీతాలు ఇంతవరకు ఇవ్వటం జరగల. మరి ఏ నెలకు ఆ నెల ఎదురు చూసే టీచర్లు దాని మీదనే ఆధారపడతారు కాబట్టి ఆ జీతాలు సమస్య ఒకటి. అంతేకాకుండా మరి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది, సమాంతర మీడియం మీ తెలుగు మీడియం ఉండాలి, మేము ఉంటే పెడతామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మరి సమాంతర మీడియం లేకుండా ఎంతో మంది పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవలేక డ్రాప్ అవుట్స్ కావడం జరుగుతుంది. పోతే ఆర్థిక సమస్యలు వచ్చేసరికి మరి ఈ ఖర్చులు అన్నీ పెరిగిపోతున్నాయి. మరి టీచర్స్ జీతాలు మాత్రం ఎప్పుడు అదే విధంగా ఉండి కొత్త ఇప్పుడు ఇరవై మూడులోనే రెండు సంవత్సరాలు పిఆర్సీ ప్రకటించాల్సిన సమయం. ఇప్పుడు కొత్త పిఆర్సీ కమిటీ వేసి కనీసం ఐఆర్ థర్టీ పర్సెంట్ ప్రకటించాలనేది మా డిమాండ్. ఇప్పుడు మూడు డిఏలు కూడా ఉండటం జరిగింది. ఆ మూడు డిఏలు కూడా ఎమ్మటే ప్రకటించాలి. మరి కొత్త ఈ విధంగా అనేక సమస్యలతోటి మేము రోడ్డు మీద రావడం జరిగింది. మేము సంవత్సరం టైం ఇచ్చాము. ఇప్పటికైనా మరి ప్రభుత్వం ఎమ్మటే స్పందించి మా కోరికలు తీర్చాలని, తీర్చలేని పక్షంలో మేము ఇంకా ఉధృతం చేస్తామని ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం.